హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికైతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజుకైతే నాకు ఫిఫ్టీ కే అయిందండి. ఇంకోటి ఏంటంటే మానిటేషన్ కూడా అయింది నాకు, వారం అవుతుంది. ఈ రోజు చెప్దామని ఆపాను ఫ్రెండ్స్. అంతా మీరు ఇచ్చిన సపోర్టేనండి. ఇలానే ఆదరించండి, ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఫస్ట్ మా భర్త ఇచ్చిన సపోర్ట్ అండి, తర్వాత జనాలు ఇచ్చిన సపోర్టు. ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చినంటే మీరే కారణం. ఇంకా ముందుగా తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకనైతే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే తెచ్చిన చిన్న సంతోషాన్ని మీతోనైతే పంచుకుందామని ఫిఫ్టీ కే అయితే అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుందామని చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నాకు నా రాక చేరుకోకుండా బ్యాడ్ కామెంట్లు అయితే అలా ఆపి అంత లైవ్ లైవ్ చేయడం వల్లేనండి ఈ రోజు నాకు మానిటేషన్ అయిందండి. నాలుగు వేల గంటలు అయినాయి అంటే మానిటేషన్ ఎలా అంటే లైవ్ వల్లనే. ప్రతి ఒక్కరు అయితే యూట్యూబ్ ఉన్న వాళ్ళు లైవ్ చేయండి ఫ్రెండ్స్, ధైర్యం చేయండి. బ్యాడ్ కామెంట్లకు అయితే భయపడద్దు. మన భర్త సపోర్ట్ ఉంటే సరిపోతుందండి. బయట సోషల్ మీడియా వంద అంటారు, మన ఇంట్లో కుటుంబం కూడా సపోర్ట్ చేయదు మనకు. కానీ మన భర్త సపోర్ట్ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతామండి. కావాల్సింది ఫస్ట్ మన భర్త సపోర్టు. భర్త సపోర్ట్ లేకపోతే ఏది చేయమండి మనం ఆడవాళ్ళం. ఫస్ట్ కావాల్సింది భర్త సపోర్టు. నన్ను అయితే ఎంతో మంది ఎన్నో అన్నారండి, యూట్యూబ్ అవసరమా నీకు అది ఇది అని అన్నారు. ఇంట్లో వాళ్ళు కూడా ఎగతాళి చేసిరండి, అయినా నేను పట్టించుకోలే. మా ఆయన నేను ఉన్నా కదా నీకు అని చెప్పిండు. మనం భర్త చెప్పింది ఇంటే చాలండి. సోషల్ మీడియా వంద అంటారు, ఎవరికైతే పట్టించుకోవద్దు. నేను చెప్పేది ఒక్కటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాం కదా. ప్రభాకర్ కానీ, హరినాథ్ కానీ, విజయక్క కానీ, సాయి ప్రణవ్ కానీ నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరండి. ఇంకానైతే చాలా మంది ఉన్నారండి. సుధాక్క కూడా అండి, నాకైతే బ్లూ టిక్ ఇచ్చిన వాళ్ళు చాలా సపోర్ట్ చేసిర్రు. నన్ను అయితే ఇప్పటికీ ఆదరిస్తారు. మీ అందరి బ్లెస్సింగ్ ఇలానే ఉండాలి నా మీద ఎప్పటికీ. నేను ఒక సొంత మీ చెల్లిలాగా అనుకొని భావించిర్రు. నాకంటూ ఫ్యామిలీలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఉన్నా కూడా వాళ్ళు లేనట్టే నా దృష్టిలో.
ఫైవ్ అయిందని డైరెక్ట్ మాట్లాడతాను.
ఎందుకంటే నాకు ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. నా భర్త, నా భర్తతో పాటు మీరు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
చెప్తాను, మళ్ళీ చేస్తాను.
నాకైతే ఇంకా కింద తమ్ముడు బాగా సపోర్ట్ చేస్తాడండి, పవన్ అని, ప్రవీణ్ మా ఆంటీ కింద కొడుకు, చాలా మంచోడు.
ప్రవీణ్
నాకైతే ఇది కాదక్క ఇది అని నాకైతే సొల్యూషన్ ఇస్తాడు. ఇంకా కిందక్క కూడా చాలా సపోర్ట్ చేసేది, వాళ్ళందరికి కూడా సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పింది. అందరి సపోర్ట్ వల్ల అయితే ఇక్కడ ఏరుకున్నా అండి నేను. ఎవరి అందరి సపోర్ట్ వల్ల అయితే ఇక్కడ రాగలిగిన ఫ్రెండ్స్.
చెమటలు కారుతాను ఇప్పుడు.
ఇంకా సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మరి కేక్ కట్ చేద్దాం. నేనైతే యూట్యూబ్ ఆపేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు యూస్ రాలే, సబ్స్క్రైబర్ కూడా పెరగకపోతే ఆపేద్దాం అంటే నాకైతే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడండి బాపట్ల పవన్ అని. ఆ ఫ్రెండ్ అయితే ధైర్యం చెప్పిండు, నువ్వు చెయ్యిరా కంపల్సరీ సక్సెస్ అవుతావు, ఏ రోజుకో నువ్వంటూ పేరు తెచ్చుకుంటావు చెయ్యిరా అని నాకు ఎంకరేజ్ చేసిండు. ఆ ఫ్రెండ్ అయితే అస్సలు మర్చిపోనండి నేను, చాలా సపోర్ట్ చేసిండు. బిగ్ ఫ్రెండ్ అని ఎప్పటికీ పిలుస్తాడు నన్ను అయితే. ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం మరి.
చూడండి ఫ్రెండ్స్, నా సంతోషాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇలానే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఈ ఇంత ఆనందంగా ఉండడానికి కారణం అయితే మా హస్బెండ్.
పడ్డది కదా, బుగ్గలు బుగ్గలు మంచిగా ఉంటాయి.
ఇప్పుడైతే నా సంతోషాన్ని మా ఆయనే కారణం కాబట్టి నా అడుగు అడుగేసి నడిపించింది కాబట్టి ఇది మా ఆయనకే పెడతా ఫ్రెష్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్గా మా ఆయనకే పెడదామని ఫిక్స్ అయినా.
ఆ.
ఎందుకంటే మా ఆయన ఇప్పుడు కూడా లైవ్లోకి రమ్మంటే అస్సలు అస్సలు ఫ్రెండ్స్. సువర్ణ భర్తను చూడాలని చాలా మందికి ఉంది, కానీ ఆ కోరిక ఎప్పుడు నెరవేరుస్తాడో మా ఆయన చూద్దాం. ఇప్పుడైనా రండి అందరూ చూపిస్తా అంటే నేను రాని అని అన్నాడు. ఇంకా ఆయన బతిలాడ నేను, ఎందుకంటే ఆయనకి ఇష్టం వచ్చినప్పుడే రావాలని కోరుకుంటున్నా లైవ్లోకి. Thank you so much. మరి అందరికీ నా చిన్న సెలబ్రేషన్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నా.
కోడలు ఎప్పటికీ సంతోషంగా ఉండి ఇదే మంచిగా కంటిన్యూ అయ్యి మంచిగా అనుకునేది సాధించాలి.
నాకు అమ్మ దగ్గర లేనందుకు కూడా ఈమె అమ్మలా చూసుకుంటుందండి.
ఆ.
ఎందుకంటే ఏ కష్టం వచ్చినా కింద అక్క కూడా ఉంటుంది, నాకు ఏ బాధ వచ్చినా ఏ వచ్చినా కూడా అక్క చూసుకునేది.
మంచిగా సక్సెస్ కావాలి అన్నీ.
ఇప్పుడు కూడా అక్క చూసుకుంటుంది. ఇప్పుడు కూడా ఈ ఆంటీ ఇంకొకరు వచ్చి మా దగ్గర ఇక్కడ ఇల్లు కట్టుకుంటారు, మాతోనే ఉండమంటారు. నన్ను సొంత బిడ్డలాగా చూసుకుంటుందండి. పేరుకి ఆంటీ కానీ అమ్మలాగానే ఏది వచ్చినా కూడా నాతో షేర్ చేసుకుంటుంది. నన్ను అయితే అన్ని అమ్మ నాన్న దగ్గర ఉండకపోయినా కూడా మనకు అయిన వాళ్ళు రక్త సంబంధం లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, మన అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మనల్ని చూసుకుంటారు. ఇంట్లో కంటే బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. నాకు అది అనుభవించిన కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. Thank you so much friends. ఇప్పుడైతే ఇంకొకటి కూడా చూపిస్తా ఫ్రెండ్స్. నాకు ఫిఫ్టీ కే అయినాక మా ఆయన అయితే ఒకటి ఇస్తా అన్నాడు. ఏంటంటే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో తీస్తే అయితే మా ఆయనే కదా, మామూలుగా అయితే ఇచ్చింది నాకు. ఈ గిఫ్ట్ ఏంటన్నా గెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫైవ్ మొబైల్ షాప్ అండి. నిన్న ఇండిపెండెంట్ డే ఆఫర్లు ఉండే కదా, ఆఫర్లు అయితే ఒక మొబైల్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఏ మొబైల్ అనుకుంటారా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొబైల్. ఈ మొబైల్ పేరు అయితే ఒప్పో రెనోల్ మొబైల్ పేరు అయితే. నాకేంటంటే దేనికమ్మా ఫోన్ కొనుక్కుంటాను అని అడిగారు. అడిగితే నేనేం చెప్పిన అంటే నాకు వీడియోస్ చేయడానికి ఇబ్బంది అవుతుందండి, అలా ప్లేస్ లేదని చెప్తే యూట్యూబర్ మీరని ఇంకా నాకైతే హెడ్సెట్ కూడా గిఫ్ట్ ఇచ్చిండండి. ఇదైతే ఆఫర్లో కొనుక్కున్నాను. ఫార్టీ ఫైవ్ ఎంత ఉంది మొబైల్కు. ఇంకా ఆఫర్లో అయితే నిన్న థర్టీకి వచ్చిందండి. ఈఎంఐలో కొనుక్కున్నా. మీ అందరు సపోర్ట్ ఇస్తే యూట్యూబ్ పైసలతో అయితే ఈఎంఐ కట్టుకుంటా ఫ్రెండ్స్. మరి ఇంకా ఇప్పుడైతే మొబైల్ ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొబైల్ ఇప్పుడైతే మన మొబైల్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక మొబైల్ అయితే మొబైల్ అయితే ఇలా ఉంది. ఇలా అయితే సూపర్గా వస్తాయండి, క్లారిటీ ఉంటుంది. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎగ్జామ్ వస్తాయి. మనం ఎలా ఉన్నది కాకుండా కొంచెం ఎక్స్ట్రా కూడా వస్తాయి. ఇదైతే అండి చిన్న సెలబ్రేషన్ సంతోషంగా అయితే జరుపుకున్నా. నన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా thank you చెప్పుకోవాలి. ఎందుకంటే నా ప్రతి వీడియో వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తారు, ఇదేం చేస్తుంది ఏందని. వాళ్ళ వల్ల కూడా ఇక్కడికి వచ్చిన నేను. వాళ్ళు నన్ను తిట్టుకున్నా మంచిది, వాళ్ళు ఎంతైనా నా వాళ్ళే కాబట్టి తిట్టుకున్నా నేను భరించుతా. కాబట్టి చెప్తున్నా, మా ఇంట్లో ఐదుగురు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు ప్రతి ఒక్క వీడియో చూస్తారు ఏం చేస్తుంది ఏందని. చాలా thank you so much మీకు కూడా. ఎందుకంటే నేను ఎంత కాదనుకున్నా మీరు నా వాళ్ళే, రక్త సంబంధం కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అయితే దూరం చేసుకోను. మీరు తిట్టినా పర్వాలేదు, సంతోషంగా భరించుతా. ఈ ఫోన్ అయితే కొనుక్కున్నా తిట్టురు ఇంకా.
నన్ను మంచిగా సపోర్ట్ చేసిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే అండి, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక మనిషిని చెడిపోవాలని కోరుకుంటే మనకు వచ్చేది ఏముండదండి. ఎప్పుడు మనం అయితే ఒకరి చెడు చేయొద్దు, మనం మంచి అయితే దేవుడైతే ఖచ్చితంగా మనకు మంచి చేస్తాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎవరికైతే హాని చేయొద్దు. మన కాలు చేసిరని మనం కక్ష పెంచుకుంటే ఏముండదు ఫ్రెండ్స్. మనిషి మనిషి కక్ష పెంచుకొని దూరం అవ్వడం తప్ప ఏముండదు అక్కడైతే. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, అందరైతే ఇలానే సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను అయితే చాలా మంది ఆదరించే వాళ్ళు ఉన్నారు. నా భర్త సపోర్ట్ వల్ల ఈ సోషల్ మీడియాకి అయితే నేను తెలిసిన అండి. నేను లేకపోతే ఇంట్లోనే వంట చేసుకుంటే పరిమితం అయిపోయేదాన్ని. మా ఆయన సపోర్ట్ వల్ల ఇక్కడికి వచ్చిన ఇంత అన్ని రాష్ట్రాలకు Akireddy అంటే కొంచెం నేమ్ అయితే వచ్చింది, పేరు వచ్చింది. చాలా thank you so much అండి మీ అందరికీ మనస్ఫూర్తిగా. ఇలానే దీవించండి, ఇలానే సపోర్ట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే నేను ఫోన్ తీసుకున్నాను అన్నాను కదా, మొబైల్ అయితే ఫైవ్ మొబైల్ షాపులను అయితే తీసుకున్నానండి. నేను ఏంటంటే ఇండిపెండెంట్ ఆఫర్ కాబట్టి చాలా ఆఫర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మొబైల్ తీసుకుందామని వెళ్ళాను, ఎందుకంటే వీడియో చేసుకోవడం కష్టమవుతుంది, నా దాంట్లో స్టోరేజ్ లేదు ఫ్రెండ్స్. అందుకైతే ఇంకా పెద్ద మొబైల్ తీసుకుందామని వచ్చాను. ఇంకా నేను తీసుకున్నాక వాళ్ళు ఓపెన్ చేస్తా అంటే నేనే ఓపెన్ చేస్తా అంటే సరే అమ్మ చేయండి అన్నాడు. యూట్యూబర్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఇచ్చారండి మనకైతే. ఒక హెడ్సెట్ కూడా ఫ్రీగా ఇచ్చారు వాళ్ళైతే, కొంచెం మంచిగా రిసీవ్ చేసుకున్నారు. కొంచెం రేటు కూడా డిస్కౌంట్ చేశారండి వాళ్ళు అన్న రేటుకు మనకు, ఎందుకంటే ఆఫర్లో అయితే నాకు తక్కువకు పడ్డది. మామూలుగా అయితే ఖాళీ ఇప్పుడు మధ్య టైంలో అయితే ఆఫర్ లేనప్పుడు తీసుకున్న అయితే చాలా దాని దీనికి చాలా తేడా ఉందండి. నేను తీసుకున్న మొబైల్ అయితే ఇదేనండి, చూడండి చాలా బాగుంది, గోల్డ్ కలర్లో ఉంది. గిఫ్ట్ కూపన్ అయితే ఆఫర్లో వచ్చినదండి. మొబైల్ చాలా బాగుంది, ఒప్పో మొబైల్ అండి నేను తీసుకున్న అయితే, ఎందుకంటే మంచి క్లారిటీ ఉంటుందని తీసుకున్నాను. దీనికి ఛార్జర్ గడ్డ ఇచ్చిర్రు. ఇంకనైతే మంచి కొంచెం ఏంటంటే కంపెనీతో నచ్చింది కదా, బ్రాండెడ్గా ఉంటుంది మొబైల్. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ మొబైల్. ఇంకా మూడు కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇదైతే నేను తీసుకున్నాను, వైట్ ఉంది, బ్లాక్ ఉంది, గోల్డ్ ఉంది. నాకైతే ఈ కలర్ నచ్చిందండి, నేనైతే ఇది తీసుకున్నాను. ఎలా ఉందో మరి మీరైతే కామెంట్ చేయండి. మొబైల్ అయితే చాలా ఇష్టంగా తీసుకున్నా నేనైతే, సాధించినా అని గర్వంగా ఫీల్ అయిపోతున్నా. ఇప్పుడైతే మనం కేక్ కట్ చేద్దామని నేనైతే బేకరీకి వచ్చానండి. ఇక్కడైతే కేక్ తీసుకున్నాను. ఆయన అయితే ఫిఫ్టీ కే అని చెప్పి రాస్తుండు మనకు. నిన్న ఫిఫ్టీ కే అయ్యారు కదా సబ్స్క్రైబర్ అయితే. ఆనంద ఆనందాన్ని అయితే మీతో పంచుకోవాలని ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈడి వరకు చేరుకున్నానండి నేను. ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఆనందానికి కారణం అయితే మీరేనండి. మీ మెయిల్ని అయితే ఎప్పటికీ మర్చిపోను. ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందు తీసుకెళ్లాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా తీసుకెళ్తారని నమ్మకం కూడా ఉందండి నాకు. ఎందుకంటే ప్రజలు ఏదైనా సోషల్ మీడియా వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఆడవాళ్ళు అయితే ముందుకు చేరుకుంటారు ఫ్రెండ్స్. నా భర్త సపోర్ట్ అవుతుంది. Thank you so much friends. Bye. మరి లైక్ చేయండి.